నేను సమాజం మార్పు కోసం పోరాటం చేస్తున్న ప్రజల్లో చైతన్యం రావాలి. మన సమాజాన్ని మనమే చెడగొట్టుకున్నాం. మన సమాజం ఇంతలా చెడిపోవడానికి కారణం ఏ తప్పు జరుగుతున్నా సరే మనం పట్టించుకోకుండా ఉండడం, ఎలాంటి సామాజిక బాధ్యత తీసుకోకుండా ఉండడమే దీనికి కారణం. మనం సమాజంలో బతుకుతున్నామని ఇంత జ్ఞానం లేకుండా మన కడుపుకి తిండి దొరుకుతుందా, మనం ఎంత సంపాదిస్తున్నామన్న దాని మీదనే ఉంటుంది. ఎంత సంపాదించినా సరే ఆ సంపాదన మనకి ఎప్పటికీ సరిపోదు. ఇంకా కావాలి కావాలనే దురాశ ఉంటుంది, కానీ ఆ సంపాదన అనేది మనకి ఎప్పటికీ సరిపోదు. మనకు ప్రశాంతమైన జీవితం ఉండదు. అదే మన సమాజాన్ని నీతి, నిజాయితీ, న్యాయంగా మార్చుకుంటే మనం సంపాదించే కొంత సంపాదనలో అయినా మనం తృప్తిగా బతుకుతాం. మన సమాజాన్ని ఎంత చెడగొట్టుకుంటే అంత సంపాదన అవసరం. అదే మన సమాజాన్ని ఎంత మంచిగా మార్చుకుంటే అంత తక్కువ సంపాదనతో మనము ప్రశాంతంగా బతుకుతాం. ఈ రోజులో మనం బతికే ఈ చిన్న బతుకుకి ఇంత పరుగులాట అవసరమా? సమాజంలో పెరిగిపోతున్న కల్తీకి మనం బతికినన్ని రోజులు ప్రశాంతంగా బతకాలి. ఈ ప్రశాంతమైన బతుకులో నీతి, నిజాయితీ, న్యాయంగా బతికితే మన జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్నా నీకే చెప్తున్నా, ఈ వీడియో చూస్తున్నా మీకే చెప్తున్నా, నేను చెప్పే విషయాన్ని శ్రద్ధగా విను. ఇప్పటికైనా మారు. నీ మార్పు కోసమే నా పోరాటం, నీ మార్పు కోసమే నా పోరాటం. మొదలు పెట్టు నీ పోరాటం, ఇప్పటికైనా మారు. సమాజం మార్పు కోసం నీ బాధ్యత వహించు. నువ్వు ఎంత సంపాదించినా నువ్వు ఎప్పటికీ తృప్తిగా తినలేవు. మనకు మనశాంతి ఇవ్వలేని అతి సంపాదన మనకెందుకు? ఎందుకు సంపాదన సంపాదన అంటున్నా అంటే ఈ సంపాదన వల్లనే ఈ సమాజం ఇంతలా చెడిపోయింది. అందు ఎవరికి వాళ్ళు స్వార్థపరుల సంపాదన వెంటనే పరుగులు తీస్తున్నారు, కానీ ఎవరికి సామాజిక బాధ్యత లేదు. మనం చేసే రోజు పనిలో మనం సామాజిక బాధ్యత తీసుకుంటే మన సమాజం ఎప్పుడో ఇంతలా చెడిపోయేది కాదు. మన చుట్టుపక్కల ఏ తప్పు జరిగినా మనం పట్టించుకోము. అధికారంలో ఉన్న ఏ అధికారి అయినా బహిరంగ వచ్చి ఏ తప్పు చేసినా మనం పట్టించుకోము. ఎందుకంటే ఆ తప్పు, ఆ సమస్య మన ఇంట్లో జరగలేదు కదా అని ఆలోచిస్తాం. కానీ ఈ తప్పు అనేది ఒక సమాజంలో జరుగుతుంది, ఆ సమాజంలో నేను బతుకుతున్నా అని ఎందుకు ఆలోచించారు మీరందరూ? ఇప్పటి సమాజంలో స్వచ్ఛమైన ప్రేమ లేదు, స్వచ్ఛమైన బంధుత్వం లేదు, స్వచ్ఛమైన స్నేహం లేదు, స్వచ్ఛమైన మానవత్వం లేదు, స్వచ్ఛమైన ఆహారం కూడా లేదు. ఇప్పుడు ఏదైనా ఉందంటే సమాజంలో అంత కల్తీ, నటన, నటిస్తూ పలకరించే మనుషులు ఉన్నారు. మన తాత ముత్తాతలు, మన పూర్వీకులు మనకు అందించిన స్వచ్ఛమైన ప్రేమానురాగాలు, స్వచ్ఛమైన బంధుత్వం, స్వచ్ఛమైన మానవత్వం, స్వచ్ఛమైన ఆహారం, ఇవి ఏవి మన సమాజంలో మిగలలేదు. ఇప్పుడు మన సమాజంలో ఏదైనా మిగిలి ఉందంటే అది కేవలం నటించే మనుషులు, కులం, మతం, పగ, ప్రతీకారం, ద్వేషం, కల్తీ ఆహారం, కల్తీ వ్యాపారం. ఇది సమాజమే ఒక కల్తీగా మారిపోయింది మొత్తం. ఇలాంటి కల్తీ సమాజాన్ని మన ముందు తరానికి ఏమిద్దాము?
అంటే ముందు తరం తొందరగా చచ్చిపోయి మొత్తం అంతమైపోవాలని మనం అనుకుంటున్నామా? అందుకే మన సమాజాన్ని మనం అంతగా కల్తీగా అంతగా చెడగొట్టుకుంటున్నామా? చెప్పండి, మీరు చెప్పండి. నేను మీకే క్వశ్చన్స్ చేస్తున్నా. సమాజంలో మనం అందరం బతుకుతున్నాం కాబట్టి నేను మీకే అడుగుతున్నా, నీకే అడుగుతున్నా, వీడియో చూస్తున్నా ప్రతి ఒక్కరికి అడుగుతున్నా, మన సమాజాన్ని మనం ఎందుకు ఇంత కల్తీ చేస్తున్నాం? ఎందుకు ఇంత చెడగొట్టుకుంటున్నాం? మనం ఎందుకు ఇంత బాధ్యత తీసుకుంటలేం? ఎందుకు అందరం స్వార్థపరులైపోయినాము? ఎందుకంత స్వార్థంలో ఆలోచిస్తున్నారు? స్వార్థం అనేది దేనికి యూజ్ అవ్వదు, స్వార్థం అనేది దేనికి పనికి రాదు. మన ముందు తరం అంటే మన ముందు తరంలో మనం ఉండమని స్వార్థంగా ఆలోచిస్తున్నామా? సరే, మీరు అనుకుంటున్నట్టే మనం ముందు తరంలో మనం ఉండము, మనం ఉండం, కానీ మన పిల్లలు, మన ఫ్యామిలీ, మన మన వాళ్ళు ఉంటారు. ముందు తరంలో మన వాళ్ళే ఉంటారు. స్వార్థంగా ఆలోచించే వాళ్ళకి చెప్తున్నా, ముందు తరంలో కూడా మన వాళ్ళే ఉంటారు. అందుకే అంటున్నా, ప్రతి ఒక్కరు మనం సామాజిక బాధ్యత తీసుకోవాలి. ఏ తప్పును మనము ఏకీభవించొద్దు, ఏ తప్పును మనం జరగకుండా చూసుకోవాలి. ఎవరైనా తప్పు చేస్తున్నారంటే వాళ్ళకు కఠినంగా శిక్షించే వరకు మనం వదిలిపో పెట్టొద్దు. ప్రతి ఒక్కరు ముందుకు రావాలి, ప్రతి ఒక్కరు సామాజిక బాధ్యత తీసుకోవాలి. మీరు చేసే ప్రతి పనిలో ఇది ఒక పనిగా భావించండి. ఏదైతే మీరు రోజు పని చేస్తున్నారు కదా, మీ దినచర్య ఏదైతే ఉంటుందో ఆ దినచర్యలో ఇది సామాజిక బాధ్యత ఒకటి భావించండి. ఎందుకు మన సమాజం మారదు? అప్పుడు ప్రతి సమాజంలో ప్రతి ఒక్కటిలో మార్పు వస్తుంది, ప్రతిదీ మారుతుంది. ప్రతిదీ మారాలంటే ఫస్ట్ మనం మారాలి. ఈ వీడియో చూస్తున్నా నీకే చెప్తున్నా, ఫస్ట్ నువ్వు మారుతే, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నువ్వు మారితే, నువ్వు మారితే, నువ్వు మారితే ఈ సమాజం అనేది మారుతుంది. నువ్వు ఏ కష్టపడాల్సిన అవసరం లేదు. నీ అంతలా నువ్వు కరెక్ట్గా ఉండి ఏ తప్పు జరుగుతున్నా సరే నువ్వు దాన్ని ఎదిరించి నిలబడితే మన సమాజం అనేది మార్పు జరుగుతుంది. నేను ఏ విషయం ఊరికే మాట్లాడతలేదండి. నేను మాట్లాడే ప్రతి మాటలో అర్థం ఉంది. ఒక్కొక్క సెంటెన్స్లో మీరు ఒక్కొక్క సెకండ్ స్టక్ అయ్యి ఆలోచించి చూడండి, ఆ ఒక్కొక్క సెంటెన్స్కి ఎన్ని ఎన్ని అర్థాలు వస్తుంది అనేది. మీ మీకు ఆ మాటలు వింటుంటే మీలో పౌరుషం రావాలి, ఆ ఈ మార్పు జరగాలని ఆలోచించాలి. ఊరికే మీరు వీడియో చూడకండి. ప్రతి ఒక్క మాటకి, ప్రతి ఒక్క సెంటెన్స్కి దానికి మీరు ఆలోచించండి. దానికి ఇంకా ఎన్ని అర్థాలు వస్తాయి, మనం ఇంకా సమాజం ఎలా మార్చాలి, నిజంగా సమాజం ఎట్లా మారిపోయింది అనేది ఆలోచించండి. మీరు మీరు స్వయంగా ఆలోచిస్తే కానీ మీరు మీలో మార్పు రాదు. ఒక్క ఒక్క పది నిమిషాలు ఐదు నిమిషాలు స్వయంగా ఆలోచిస్తే పోయేది ఏం ఉండదు కదా. మనలో వస్తే మార్పు వస్తుంది, కానీ మన అంతకు మించి ఇది మనది ఏం ఉండదు కదా. ఆ అడ్డమైన వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటాం, దానికి పెట్టే టైం స్పెండ్ కంటే స్వయంగా మనం మారడానికి మనం ఒక టెన్ మినిట్స్ మనం స్వయంగా ఆలోచించలేమా? స్వయంగా మార్చుకోలేమా? మీరు ఆలోచించే దాన్ని బట్టి మీలోనే మార్పు ఉంటుంది. మీరు మారాలంటే ముందు మీరు ఆలోచించాలి. నేను మాట్లాడే ప్రతి మాటని చక్కగా అర్థం చేసుకోండి, శ్రద్ధగా వినండి. దయచేసి ప్రజలకు చెప్తున్నా, దయచేసి సమాజంలో బతుకుతున్న వాళ్ళందరికీ చెప్తున్నా నేను, మార్పు రావాలి, మీరు ముందుకు రావాలి, వినండి. నేను ఇంత ఆవేదనతో, నేను ఇంత బాధతో నేను ఏం ఊరికే వీడియో తీస్తలేదండి. అందరికీ యూజ్ అవ్వాలి, మన సమాజం మారాలని నేను ఇదంతా చేస్తున్నా అండి. కానీ మీరు ఆ వీడియోస్ ఏమో సరిగ్గా చూడరు, చూసి రిప్లై ఇవ్వరు, కామెంట్ చేయరు, ఏదో ఒక సమాజం మార్పు కోసం ఏం కామెంట్ చేయరు. ఏంటంటే స్క్రోల్ చేసి లైట్గా చూసి వెళ్ళిపోతారు. ఇన్ని రోజులు చూసింది చాలు, ఇంకా ఎన్ని రోజులు ఇలా అడ్డమైన వీడియోస్, అనవసరమైన వీడియోస్ ఇట్లా స్క్రోల్ చేసుకుంటా, ఇంకా వైరల్ చేసుకుంటా, లైక్ చేసుకుంటా, ఇంకా ఎన్ని రోజుల వరకు మనం ఇలా ఉందాము? మనకంటూ ఒక సెల్ఫ్ మార్పు ఉండొద్దా? మనకంటూ ఒక ఆలోచన ఉండొద్దా? ఎందుకని మనం ఇంత కళ్ళు మూసుకొని అందరు ఏం చేస్తే మనం కూడా అదే చేసుకుంటా ఇంకా ఎన్ని రోజుల వరకు పోవాలి? మనలో మార్పు రావద్దా? నేను చేసే కంటెంట్ చూడండి, నేను చేసే పోరాటం చూడండి. మీ సమాజం మారాలని, సమాజం మా మార్పు కోసం ఎవరైనా పోరాటం చేస్తున్నారా ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి. నేను ఇంత పోరాటం మొదలు పెట్టినా నా కంటెంట్, నా మీనింగ్ ఏది అర్థం చేసుకోకుండా మీరు నేను చేసే ఇంత గట్టి పోరాటానికి మీరు ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయలేరా? ఉన్న దగ్గర నుండే ఎంతో మంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఒక సబ్స్క్రైబ్ చేస్తలేరు. పోరాటం కోసం చేయండి, మన సమాజం మార్పు కోసం చేయండి. నేను ఏం నా కోసం అయితే నేనేం చేయట్లేదు కదా, మరి అలాంటప్పుడు మీరు ఎందుకు అంత స్వార్థంలో ఆలోచిస్తున్నారు? మ ఇది మన కోసం చేస్తున్నా, నీ కోసం అనుకోవచ్చు కదా నువ్వు. ఇది ఫ్యూచర్లో నీకు కూడా యూజ్ అవుతుంది కదా, నీ కోసం అనుకోవచ్చు కదా. నేనేం ఊరికే పోరాటం మొదలు పెట్టలేదండి. నేను చాలా చూసిన సమాజం ఎంత దారుణంగా మారిపోయింది, ఎంత చెడిపోయింది, మనల్ని ఎలా పరిపాలిస్తున్నారు, మనం ఎలా బానిసల బతుకుతున్నాము, మన బతుకులు ఎటుపోతున్నాయి, మన మన ఫ్యూచర్లో మన బతుకేంటి అనేది మొత్తం నేను చూస్తున్నానండి. చూసే ఇదంతా పోరాటం చేస్తున్నా నేను.
నేను ఇంకా ముందు ముందు వీడియోస్లో మీతో చాలా విషయాలు షేర్ చేసుకుంటా, మంచి మంచి కంటెంట్ వీడియోస్ తీస్తా, సమాజానికి యూజ్ అయ్యేదే చే వీడియోస్ తీస్తా నేను. ఇదంతా నా కంటెంట్ అనేది అందరికీ రీచ్ అవ్వాలి, మన పోరాటం అనేది అందరికీ తెలవాలి. ఇప్పుడు ఒక మన దేశంలోనే, మన రాష్ట్రంలోనే, మొత్తానికి మన ప్రపంచంలోనే మన మన దేశం నుంచే పోరాటం అవ్వాలి అని అంటున్న సామాజిక పోరాటం ఎక్కడ జరగట్లేదు కదా. ఈ సామాజిక పోరాటం మనతోనే మొదలవ్వాలి. ఈ సామాజిక పోరాటం మనం మొదలు పెడతాం. ప్లీజ్ దయచేసి అందరు వినండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మన వీడియోస్ అందరికీ చేరుతాయి. మన వీడియోస్ అందరికీ చేరితే మనము గెలుస్తాము. ఇప్పుడు మనం అంతా సోషల్ మీడియాలో బతుకుతున్నాం కదా, సమాజంలో బతుకుతలేం. అంత ఎట్లా అంటే పిచ్చోళ్ళ లేక స్క్రోల్ చేసుకుంటా, వీడియోస్ చూసుకుంటా, ఫోన్ చూసుకుంటా, వీడియోస్ చూసుకుంటా, ఫోన్ చూసుకుంటా, ఇలానే కదా మనం ఉంటాము. అందుకే నేను సమాజంలో వెళ్ళి నేను పోరాటం చేసి వచ్చే నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నా. మీరు కనీసం మీరు ఇంత చిన్న హెల్ప్ చేయలేరా సబ్స్క్రైబ్ చేసి? మీ ఈ ఈ చిన్న బాధ్యత కూడా మీరు తీసుకోలేరా? నేను ఇంత గట్టిగా నేను పోరాటం చేస్తున్నప్పుడు మీరు చిన్న బాధ్యత తీసుకుంటే మీదేం పోతుందండి అంతగానో? మరి ఎందుకండి వీడియోస్ చూస్తున్నారు కానీ చిన్నగా సబ్స్క్రైబ్ కూడా చేస్తలేరు? ఇది మన అందరి కోసం చెప్తున్నాను. ప్లీజ్ దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ తరపు నుంచి నేను ఇంతే ఆశిస్తున్నా. మన లైఫ్లో మనము గెలిస్తే నేను ఖచ్చితంగా ఎంత వరకైనా పోరాటం చేస్తా, ఎక్కడైనా నేను ఖరాఖండిగా మాట్లాడతా, ఈ నిజాలే మాట్లాడతా. ఏది ఉన్నా సరే, ఎలా ఉన్నా సరే నేను ఖరాఖ ఖరాఖండిగా ఉంటా. మీరు నాకు సపోర్ట్ చేయాలి. ఇప్పటికైనా మారి సమాజానికి యూజ్ అయ్యేదానికి మనము ఫోకస్ చేద్దాం. ఇప్పటి వరకు చేసిందంతా మానండి. ఇంకా ఎన్ని రోజుల వరకు కొనసాగిస్తారు? ఇంకా ఎన్ని రోజుల వరకు ఇది కొనసాగాలి? ఇది ఆ ఆపొద్దా? మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ వల్ల నా పోరాటంలో మీరు భాగస్వాములు అవుతారు. అందుకే ఒక అడుగు ముందుకేద్దాం, మన గోల్ని రీచ్ అవుతాం. జై సమాజం, జై జై సమాజం, జై సమాజం, జై జై సమాజం.